ఈ రోజు చూడొచ్చు, మంచి మంచి కలెక్షన్ వచ్చేసింది మన అంబాపతిలో. అంటే ఫ్యాక్టరీ ఉంది కాబట్టి ఏ టైప్ వెరైటీ కావాలా మీకు దొరుకుతుంది. చూడొచ్చు, కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు. బాగా సాఫ్ట్ రికో జరీలో కావాలా, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో కావాలా కూడా మంచి మంచి కలెక్షన్. ఈ టైప్ చాలా వెరైటీస్ నిన్న వచ్చింది. ఇప్పుడు కస్టమర్ కి ఆర్డర్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర. పెండింగ్ ఆర్డర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఎందుకు నాకు టైమే దొరకట్లేదు. చాలా కస్టమర్ the calls ఉన్నాయి, చాలా కస్టమర్ the video call చేయాలి. కానీ ఇదిగోండి, ఎంత సూపర్ బట్ట, ఎంత సాఫ్ట్ ఉంది. కింద జరీ కూడా వచ్చింది. ఈ టైప్ చాలా వెరైటీస్ వచ్చేసింది. ఇదిగోండి, మీకు ఎంబ్రాయిడరీ వర్క్ లో కావాలా కూడా మంచి మంచి కలర్ ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉంది, చూడొచ్చు. కట్ వర్క్ లో కావాలా, ఫ్యాన్సీలో కావాలా, ఈ టైప్ వెరైటీ మీకు కావాలా, ప్లెయిన్ సారీ మీద మీకు సిరోస్కి కావాలా, బార్డర్ కావాలా కూడా నేను తయారు చేసి ఇస్తాము. సరే, ఈ టైప్ చాలా కలెక్షన్. బాంధనీలో కావాలా, బాంధనీ టైప్ కూడా వేరే కలెక్షన్స్ ఉన్నాయి. పార్టీ వేర్, ఫ్యాన్సీ, ఈ టైప్ మ్యారేజ్ వేర్ కలెక్షన్ కావాలా కూడా మన దగ్గర చాలా ఉన్నాయి, చూపిస్తాము. ప్యాకింగ్ కూడా మంచిగా వస్తుంది. ఇదిగోండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఫుల్ జరీ సారీస్ ఉన్నాయి ఇది. ఇంకా బాక్స్ ఐటమ్స్ కావాలా కూడా ఇది చూడొచ్చు. బాక్స్, ప్లాస్టిక్ బాక్స్ లో మీకు నార్మల్ బాక్స్ లో కావాలా, చైన్ బ్యాగ్ పౌచ్ లో ప్యాకింగ్ కావాలా కూడా ఈ టైప్ చాలా మంచి మంచి కలెక్షన్. ఇది కూడా COD plus exchange, 6 month exchange కూడా ఉంది మన దగ్గర. ఇది చూడొచ్చు, ఈ అన్ని కొత్తగా వచ్చింది స్టాక్స్. ఇదిగోండి, ఈ టైప్ సారీస్ ఉన్నాయి ఫ్యాన్సీలో. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వస్తుంది, ఇప్పుడు నెక్స్ట్ చాలా పండుగ సీజన్ లో వస్తుంది కాబట్టి ఈ టైప్ కలెక్షన్ మీ షాప్ లో ఉంటే పట్టా పట్ట టక టక సేల్ అవుతుంది. ఇది కూడా మంచి లాభంలో సేల్ అవుతుంది, చూడొచ్చు. ఇంకా చూడండి, ఇదిగోండి, ఈ అన్ని కొత్త స్టాక్, కొత్త వెరైటీ, కొత్త designs. PV two tone catalogue saris చూడొచ్చు, కలర్ మ్యాచింగ్ అండ్ బట్ట కూడా మంచి వస్తుంది. మన దగ్గర saris, dresses, kurti, leggings, falls, blouse అన్నీ ఉంటుంది. ఫ్యాక్టరీ ఉంది కాబట్టి అన్ని వెరైటీ తక్కువ రేట్లో బెస్ట్ క్వాలిటీ. ఈ టైప్ కలెక్షన్ మిస్ చేసుకోకండి. ఈ టైప్ కలెక్షన్ మీ షాప్లో ఉంటే మంచి లాభాలు వస్తాయి. ఈ టైప్ డ్రెస్సెస్ కావాలా, only two piece, three piece sets కావాలా, లాంగ్ గేరా కుర్తీలు కావాలా, షార్ట్ కుర్తీలు కావాలా అంటే మన దగ్గర దుపట్టా సెట్లు కూడా అవైలబుల్ ఉంటుంది. ఇదిగోండి, ఒక వెరైటీ చూపిస్తాము. ఎంత హెవీ డ్రెస్ ఉంది ఇది, party wear dress. Colour design చూడండి, వా, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో దుపట్టా వచ్చింది, ప్యాంట్ కూడా సూపర్ ఉంది. ఈ టైప్ చాలా కలెక్షన్ కట్ వర్క్ లో కావాలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. మీరు ఒక్కటే పని చేయండి, ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉందిగా, కాల్ చేయండి, మెసేజ్ చేయండి, మీ ఆర్డర్నే బుక్ చేయండి టక్క టక్క. ఇప్పుడు చాలా వెరైటీలు ఉన్నాయి, ఒకసారి మీరు కూడా నమ్మి చూడండి. ఈ టైప్ ఇదిగోండి, వీవింగ్ మిస్టేక్ సారీస్ కావాలా, ఈ 1000 to 1200 ఈ టైప్ సారీస్ మీకు 300, 400కి దొరుకుతుంది. మంచి లాభం వచ్చే ఐటమ్స్ ఉన్నాయి, చాలా చాలా వెరైటీలు ఉన్నాయి. ఒకసారి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మన అంబాపతి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.